Venkata Sai Pearls and Jewellers.
Hi friends, welcome back to Venkata Sai Jewellery. ఈరోజు నేను మీకు సీజెడ్స్లో నెక్లెస్లు, చోకర్స్, సీజెడ్ స్టోన్స్లో వెరైటీస్ చూపిస్తున్నాను. మన వెంకట సాయి జ్యువెలరీలో నేను ఈరోజు సీజెడ్ చూపిస్తున్నాను అన్నాను కదా, దాంట్లో మీకు నెక్లెస్లు, long chains, short chains, neck chokers, వీటిల్లో మోడల్స్ ఈరోజు నేను మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇవన్నీ మన వెంకట సాయి జ్యువెలరీలో అతి తక్కువ ధరల్లోనే దొరుకుతాయి. సీజెడ్స్లో మీకు ప్యాటర్న్స్ చూపిస్తున్నాను. ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ ఉంటుంది. మోడల్ వైజ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. This is CZs three lines necklace. ఇది త్రీ లైన్స్ వస్తాయి మీకు. రియల్ సీజెడ్ స్టోన్స్ వస్తుంది. స్టోన్స్ అన్ని రియల్ వస్తాయి మా. కింద రూబీ, మధ్యలో వచ్చేసి ఎమరాల్డ్ అండ్ పైన మళ్ళీ రూబీ ఇచ్చాడు. కమ్మలు వచ్చేసి మీకు రూబీ, ఎమరాల్డ్ అండ్ రూబీ. ఇది ఫ్రెష్ స్టాక్ మా, న్యూ మోడల్స్ అన్నీ. నెక్స్ట్ వన్ వచ్చేసి సీజెడ్స్లోనే ఓన్లీ వైట్ సీజెడ్స్లో మధ్యలో ఎమరాల్డ్స్ వచ్చాయి. యూనిక్ ఐటమ్ మా, చూడండి మోడల్ చూడండి. ఇది వచ్చేసి ఫ్లవర్ ఇచ్చాడు కింద, డ్రాప్ మోడల్లో ఫ్లవరు అండ్ సైడ్ వచ్చేసి డ్రాప్ మోడల్లో ఎమరాల్డ్స్ ఇచ్చాడు. అండ్ ఆల్సో ఫ్లవర్ టైప్, మీకు ఫ్లవర్ టైప్ వస్తుంది పైనుంచి కింద వరకు. అండ్ బోచర్ టైప్ లాకెట్ వస్తుంది ఇక్కడ మీకు షోల్డర్ దగ్గర. సీజెడ్స్ నెక్లెస్లో నెక్ టైప్ మా. నెక్ టైప్లోనే పైన వచ్చేసి మీకు మామిడి పిందె టైప్లో ఇచ్చాడు డిజైనింగ్. దానికి సన్న సీజెడ్స్ వేశారనమాట. తర్వాత దాని కింద వచ్చేసి మీకు డ్రాప్ స్టైల్లో వచ్చాయి. డ్రాప్ స్టైల్లో మీకు సీజెడ్స్ వస్తాయి, రౌండ్గా వస్తుంది. కమ్మల్లో కూడా మీరు చూడండి, కింద డ్రాప్ టైప్ ఇచ్చాడు. డ్రాప్ టైప్ ఇచ్చి పైన లీఫ్ పైన ఇచ్చాడు కదా, ఈ లీఫ్ టైప్ అయి కింద కూడా మీకు ఇయర్కి ఇచ్చాడు. నెక్స్ట్ వచ్చేసి సీజెడ్స్లోనే ఇది మీరు నెక్లెస్ చూడండి, డిజైనింగ్ చాలా బాగుంది అసలు. దీనికి సీ గ్రీన్ ఇచ్చాడు. సీ గ్రీన్ పైన వచ్చింది. సీ గ్రీన్ నుంచి ఒక ఫ్లవర్ కూడా కాదు ఇది, చిన్న కింద ఫ్లవర్ ఇచ్చాడు. మధ్యలో వచ్చేసి రింగ్ మోడల్ ఇచ్చాడు. రింగ్ మోడల్ ఇచ్చి దాని కింద ఫ్లవర్ ఇచ్చారు. చుట్టూ వస్తుంది. రేర్ కలర్స్ నేను చూపించేటివన్నీ మీకు సీజెడ్స్లో అన్ని రేర్ కలర్సే వస్తాయి. ఇయర్ రింగ్స్ వచ్చేసి కింద డ్రాప్ టైప్లో పర్ల్ ఇచ్చాడు. పర్ల్ ఇచ్చి మధ్యలో సీ గ్రీన్ స్టోన్ వచ్చింది. నెక్స్ట్ మా ఇది టూ లైన్స్ వచ్చింది. Two lines leaf model సీజెడ్స్. Voucher టైప్లో మీకు పింక్ ఇచ్చాడు. Pink, light pink, light pink. సీజెడ్స్ అన్ని లైట్ కలర్స్ వస్తాయి మీకు. ఒరిజినల్ సీజెడ్స్ వస్తాయి. డబల్ లైన్. ఇయర్ రింగ్స్ కూడా లీఫ్ టైప్ ఇచ్చాడు. మధ్యలో వచ్చేసి మీకు అదే పింక్ స్టోన్ కంటిన్యూ అవుతుంది ఇయర్ రింగ్స్లో కూడా. లీఫ్ మోడల్ మా ఇది. డబుల్ స్టెప్ సీజెడ్సే. సీజెడ్స్లో మీకు కటింగ్ మారింది చూడండి. ఓవెల్ షేప్ ఇచ్చి దాని మధ్యలో వచ్చేసి మళ్ళీ ఓవెల్ షేప్ స్టోన్ ఇచ్చాడు, పెద్ద స్టోన్ ఇచ్చాడు. మధ్యలో ఫ్లవర్ వచ్చింది. ఫస్ట్ లైన్ అంతా మీకు ఓవెల్ షేప్ వస్తుంది. ఫస్ట్ లైన్ అంతా ఓవెల్ షేప్లో ఉంది చూడండి. అండ్ నెక్స్ట్ లైన్ వచ్చేసి box and flower type box. మీకు చుట్టూ సీజర్స్ వచ్చేసి స్మాల్ సీజర్స్ వస్తాయి, మధ్యలో బాక్స్ టైప్ సీజర్స్ వస్తుంది. టూ లైన్స్ మా. టూ లైన్స్ అంటే మీకు అంటే నెక్కి కాదు, అటు లాంగ్ కాదు, ఇది మీడియం సైజ్ వస్తుంది. దీని ఇయర్ రింగ్స్ వచ్చేసి డబల్ ఫ్లవర్ ఇచ్చారు. డబల్ ఫ్లవర్ ఇచ్చి పైన ఓవెల్ షేప్ ఇచ్చారు స్టడ్కు, కింద వచ్చేసి ఫ్లవర్స్ ఇచ్చారు. సేమ్ ఈ ఫ్రంట్ లైన్లో ఉంది కదా ఓవెల్, అది దీనికి మ్యాచ్ చేశారనమాట. సీజర్స్లోనే ఇది ఫ్లవర్ మోడల్ మా. ఫ్లవర్ మోడల్ అంటే పద్మం టైప్ అనమాట. దానికి హ్యాంగింగ్ వచ్చేసి రూబీ లీవ్స్ ఉంటాయి కదా పద్మానికి, అదే లీఫ్ టైప్ నీకు రన్నింగ్ ఇచ్చారు. ఇట్లా వెళ్ళిపోతుంది. కమ్మలు వచ్చేసి పైన లీఫ్ టైప్ ఇచ్చాడు. లీఫ్ టైప్ ఇచ్చి దాని కింద ఫ్లవర్ ఇచ్చారు. హ్యాంగింగ్ వచ్చేసి రూబీమా. నెక్స్ట్ మీకు సీజెట్లో ఇది యూనిక్ మోడల్, న్యూ మోడలు. మధ్యలో ఎమరాల్డ్ ఇచ్చి బాక్స్ టైపు అండ్ పైన వచ్చేసి ఫ్లవర్ బాక్స్ టైప్లో వచ్చేసి ఎమరాల్డ్ ఇచ్చాడు. వచ్చేసి ఫ్లవర్ వచ్చింది అండ్ డ్రాప్ టైప్లో మీకు ఎమరాల్డ్ వస్తుంది. దీనికి మ్యాచింగ్ కమ్మలు వచ్చేసి పైన ఫ్లవర్ ఇచ్చారు. ఫ్లవర్ ఇచ్చి దానికి బాక్స్ టైప్ హ్యాంగింగ్ అనమాట. బాక్స్ టైప్ హ్యాంగింగ్లో బాక్స్లో ఎమరాల్డ్ వచ్చింది. సీజర్స్లోనే సింగిల్ లైన్ ఫ్లవర్ వస్తుంది మీకు, ఇట్లా ఫ్లవర్ సింగిల్ లైన్ అనమాట. గ్రాడ్యువల్లీ మధ్యలో పెద్ద స్టోన్ వస్తుంది. పెద్ద స్టోన్ నుంచి ఫ్లవర్ అట్లాగే గ్రాడ్యువల్లీ చిన్నగా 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 వెళ్ళిపోతుంది. ఇది కూడా న్యూ స్టైల్. దీనికమ్మా కమ్మలు వచ్చేసి డ్రాప్ టైప్లో ఇచ్చాడు. పెద్ద డ్రాప్ నుంచి చిన్న డ్రాప్ వరకు వరుసగా పైకి వెళ్తుంది అనమాట. కొత్త మోడల్ మా. దీంట్లో వచ్చేసి మీకు సీజెట్స్ కలర్ చూడండి, సీ గ్రీన్ ఇచ్చి దాని పక్కన పింక్ ఇచ్చాడు. కింద మళ్ళీ లీఫ్ మోడల్కి ఫ్లవర్ మోడల్ ఇచ్చారు. ఇట్లా వెళ్ళిపోతుంది, ఇది ఈవెన్గా వెళ్ళిపోతుంది ఇట్లాగా. అండ్ దీనికి కమ్మలు వచ్చేసి ఫ్లవర్ ఇచ్చారనమాట. ఇక్కడ చిన్న ఫ్లవర్స్ వచ్చాయి కదా, దాన్ని ఏం చేశారంటే ఇక్కడ పెద్ద ఫ్లవర్స్ చేశారనమాట. 1 2 ఫ్లవర్ పైన వచ్చి స్టడ్ లాగా వస్తుంది, లీఫ్ స్టడ్ వస్తుంది. Leaf stud same sea green and pink. Next ఇది సీజర్స్లో కొత్త మోడల్ మా. డబుల్ స్టెప్ వస్తుంది. విత్ కింద హ్యాంగింగ్ వచ్చేసి మోనాలిసా బీడ్స్ వస్తాయి. సీ గ్రీన్ స్టోన్ ఇచ్చారు. సీ గ్రీన్ స్టోన్కి మళ్ళీ ఇక్కడ వచ్చేసి మళ్ళీ మీకు మోనాలిసా బీడ్స్ హ్యాంగింగ్ ఇచ్చారు. డ్రాప్ టైప్లో ఇచ్చారనమాట. డబుల్ స్టెప్ బాగుంటుంది ఇది. ఇది కమ్మలు వచ్చేసప్పటికి ఈ లాకెట్ ఎలా ఉందో దీని మోడలే కింద హ్యాంగింగ్ ఇచ్చాడు. దాని కింద హ్యాంగింగ్ వచ్చేసి నీకు మోనాలిసా బీడ్ వస్తుంది మా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్లవర్ మోడల్ మా. డబుల్ స్టెప్ మీకు మీడియం లెంత్ వస్తుంది. డబుల్ స్టెప్ లాంగ్ చైన్ టైప్లో ఫ్లవర్ మోడల్ వచ్చింది. కింద హ్యాంగింగ్ వచ్చేసి డ్రాప్ ఇచ్చాడు, డ్రాప్ లాకెట్ ఇచ్చాడు. బోచర్స్ వస్తాయి వెనక్కి ఇటు ఇటు షోల్డర్ దగ్గర బోచర్ టైప్లో వస్తుంది. అండ్ కమ్మల దగ్గరికి వచ్చేటప్పటికి మీకు ఇదే వైట్ స్టోన్స్ కమ్మలు వచ్చేస్తాయమ్మా. నెక్స్ట్ సీజర్స్లోనే ఇది ఇంకో మోడల్ మా. రింగ్ లాగా వచ్చింది మోడలు డిజైన్.
రింగ్ డిజైన్ వచ్చి దానికి వచ్చేసి డ్రాప్ టైప్లో రూబీస్ ఇచ్చారు. ఇంకా కమ్మల విషయానికి వస్తే సేమ్ అదే మీకు డ్రాప్ టైప్లో రూబీ ఇచ్చి పైన నెక్లెస్ మోడలే మీకు పైన స్టడ్ కింద వస్తుంది. స్టడ్కి హ్యాంగింగ్ వస్తుంది, రూబీ హ్యాంగింగ్ వస్తుంది. సీజెట్స్లోనే ఇది ఇంకో మోడల్ మా. ఇది వచ్చేసి పైన వచ్చి ఫ్లవర్ ఇచ్చాడు. సీజెట్స్ వైట్ స్టోన్స్తో ఫ్లవర్ వచ్చింది. కింద వచ్చేసి లీఫ్ స్టైల్లో గ్రీన్ ఇచ్చారు. అండ్ ఫ్లవరు లీఫ్ అనమాట. ఫ్లవర్ వచ్చేసి వైట్, లీఫ్కి ఎమరాల్డ్ ఇచ్చాడు. ఎమరాల్డ్ అంటే white flower, emerald leaf type అనమాట. లీఫ్ టైప్ ఇచ్చి దాని కింద వచ్చేసి డ్రాప్ స్టైల్లో మళ్ళీ ఎమరాల్డ్స్ వచ్చాయి. కమ్మల విషయానికి వస్తేమా కింద వచ్చేసి ఈ డ్రాప్ స్టైల్ వచ్చేసి కింద ఇచ్చాడు. డ్రాప్ స్టైల్లో వైట్ సీజెట్స్, మధ్యలో వచ్చి లీఫ్ స్టైల్, దీని నెక్లెస్ మ్యాచింగ్ మధ్యలో లీఫ్ స్టైల్ అండ్ అగైన్ పైన వచ్చేసి ఈ ఫ్లవర్. సీజెట్స్లోనే ఇది యూనిక్ మోడల్ మా. లీఫ్ స్టైల్ వచ్చింది, ప్లస్ మధ్యలో స్టోన్ చూడండి, స్మోకీ ఇచ్చాడు. స్మోకీ కలర్, వైట్లోనే స్మోకీ కలర్ వచ్చింది. అండ్ మధ్యలో ఫ్లవరు, కింద లీవ్స్ వచ్చాయి. అండ్ కమ్మల దగ్గరకు వస్తే సేమ్ మీకు డ్రాప్ కింద వచ్చేసి లీఫ్ స్టైల్ ఇచ్చాడు. స్టడ్ వచ్చేసి అదే స్మోకీ మోడల్ స్టోన్ వచ్చేసి స్టడ్ లాగా వచ్చింది. సింగిల్ లైన్ సింపుల్గా వేసుకోవాలి అనుకున్న వాళ్ళకి సింగిల్ లైన్ అనమాట. సింగిల్ స్టోన్ ఫ్లవర్ స్టోన్ లాగా వచ్చింది. ఫ్లవర్ స్టోన్ ఇచ్చి మధ్యలో చిన్న బడ్ ఇచ్చాడు, చిన్న బడ్. కమ్మలు మామూలుగానే drop style plus stud, simple. సీజెట్స్లోనే ఇది ఇంకొక మోడల్ మా. ఇక్కడ నుంచి మీకు కింద ఫ్లవర్ వస్తుంది, కింద ఫ్లవర్ వస్తుంది. కింద ఫ్లవర్ మీకు మోడల్ మారింది చూడండి, రౌండ్గా లేదు ఫ్లవర్. అండ్ పైన వచ్చేసి ఎమరాల్డ్ బేస్ లైన్ ఇచ్చాడు, ఎమరాల్డ్ బేస్ లైను. కింద వచ్చేసి flower CZ white stone flowers వచ్చాయి. కమ్మలు వచ్చేసి మీకు పైన ఇక్కడ బేస్ లైన్ ఎమరాల్డ్ ఇచ్చాడు కదా, ఇక్కడ స్టడ్ టైపు పైన ఎమరాల్డ్, కింద హ్యాంగింగ్ వచ్చేసి ఈ ఫ్లవర్ వచ్చిందనమాట. ఇది వచ్చేసి మీకు సీజర్స్లో న్యూ మోడల్ మా. న్యూ మోడల్ ఇక్కడ వచ్చేసి బేబీ పింక్ మీకు ఇది. పైన వచ్చేసి వైట్, సేమ్ మీకు ఇందాక ఇందులోనే మీకు గ్రీన్ చూపించాను, ఇప్పుడు బేబీ పింక్ చూపిస్తున్నాను. బేబీ పింక్ కమ్మలు వచ్చేసి పైన మీకు ప్లెయిన్ ఇచ్చాడు. ప్లెయిన్ వచ్చి స్టోన్స్ తోటి కమ్మలు వచ్చింది స్టడ్. కింద హ్యాంగింగ్ వచ్చేసి సేమ్ బేబీ పింక్ వచ్చింది మా. కొత్త మోడల్ ఇది. దీంట్లో వచ్చేసి సీజర్స్ పైన వైట్, ఇది రాయల్ బ్లూ మా. రాయల్ బ్లూ కలర్ డ్రాప్స్ ఇచ్చారు, రాయల్ బ్లూ కలర్ డ్రాప్స్. కమ్మలు వచ్చేసి పైన స్టడ్, కింద సేమ్ ఈ లీవ్స్ లాగే ఫ్లవర్ అన్నమాట. మీకు వైట్లో పీకాక్ మోడల్ ఇది. పీకాక్స్ ఉన్నాయి చూడండి, ఇటు ఒకటి వైట్ మోడలు, ఇక్కడ పీకాక్స్, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి పీకాక్ మోడల్. ఇక్కడ వచ్చేసి మీకు మధ్యలో రూబీ వచ్చింది, ఫ్లవర్ మోడల్ వచ్చి. కమ్మలు వచ్చేసి మీకు రూబీ మధ్యలో ఇచ్చారు. కింద వచ్చేసి మీకు బుట్ట వచ్చింది. బుట్టల కింద హ్యాంగింగ్ వచ్చేసి ముత్యాలు, పర్ల్స్ ఇచ్చారు. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని స్పెషాలిటీ చెప్పాలంటే దీని పైన వచ్చేసి నేను తిప్పుతున్నాను చూడండి, రూబీ. ఇది చేంజబుల్ అనమాట. మీకు రూబీ ఎమరాల్డ్ రెండు వస్తాయి. మీరు ఏది కావాలంటే అది చేంజ్ చేసుకోవచ్చు కమ్మలు. అండ్ కమ్మతో పాటు మీకు ఈ నెక్లెస్లో కూడా మీకు ఇది చేంజబుల్ అనమాట. స్టోన్ చేంజబుల్, 2 టైప్స్గా వాడుకోవచ్చు దీన్ని ఈ నెక్లెస్. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ మా సీజెడ్స్లో ఫ్లవరు పైన, కింద వచ్చేసి డ్రాప్, కింద డ్రాప్ మోడల్ వచ్చింది. కమ్మలు వచ్చేసి పైన స్టడ్, కింద డ్రాప్ మోడల్ మా. సేమ్ ఇదే ఫ్లవరు డ్రాప్ సేమ్ మోడల్ వస్తుంది. ఇది మీకు ఇంకో మోడల్ మా, లీఫ్ టచ్ వచ్చింది చూడండి, double leaf, double leaf, double leaf వచ్చింది. ఇక్కడ పైన అంతా డబుల్ లీఫ్ వచ్చింది, కింద డ్రాప్ సెక్షన్, డ్రాప్ మధ్యలోకి వచ్చేటప్పటికి ఫ్లవర్ ఇచ్చారు డ్రాప్స్. అండ్ కమ్మల దగ్గరకు వచ్చేటప్పటికి కింద ఫ్లవరు, పైన స్టడ్. మీకు అదే నేను ఇందాక వేరే బాక్స్ స్టైల్ చూపించాను కదా, స్మోకీ ఫినిష్ స్టోన్స్ అని, ఆ స్టోన్స్ వచ్చాయి మా దీంట్లో వైట్. సీజెస్లోనే ఇది ఇంకో మోడల్ మా, డబుల్ స్టెప్ వస్తుంది. డబుల్ స్టెప్ ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ వస్తుంది మీకు. పైన వచ్చేసి చిన్న ఫ్లవరు, కింద దానికి వచ్చేసి కింద రోకి వచ్చేసి పెద్ద ఫ్లవర్ వస్తుంది. బోచర్ టైప్ లాకెట్స్ వస్తాయి అటు ఇటు షోల్డర్ వైపు. అండ్ కమ్మల విషయానికి వచ్చేటప్పటికి సేమ్ ఇది కింద పెండెంట్ ఇచ్చారు కదా, ఆ పెండెంట్ మోడలే వస్తుంది. సీజెట్స్లో ఇది ఇంకో మోడల్ మా, రూబీస్, వైట్ రూబీస్ వస్తాయి. పైన ఫ్లవర్, దాని బాక్స్ మోడల్ వస్తుంది. బాక్స్ మోడల్లో లోపల బాక్స్ టైప్లోనే మీకు రూబీ వస్తుంది. అండ్ హ్యాంగింగ్ మధ్యలో పెండెంట్ దగ్గరకు వచ్చేటప్పటికి ఒక చిన్న పెండెంట్ మాత్రం ఫ్లవర్ ఇచ్చి మాత్రం వదిలేశారు. బాగుంది, షార్ట్ అండ్ స్వీట్. దాని తర్వాత మీరు కమ్మల దగ్గరకు వచ్చేటప్పటికి పైన ఫ్లవర్, కింద బాక్స్ టైప్ వచ్చింది. సీజెట్స్లోనే చోకర్స్ అనమాట, నెక్ చోకర్స్ వస్తాయి. నెక్ చోకర్లోనే ఇది విత్ ఎమరాల్డ్, ఇది ఎమరాల్డ్, కింద హ్యాంగింగ్ వచ్చేసి పర్ల్స్ ఇచ్చారు. నెక్స్ట్ వన్ వచ్చేసి రూబీ మా, రూబీ ఇచ్చారు. సేమ్ ఆ స్టైల్ కాదు ఇది, ఇది ఫ్లవర్ మోడల్. ఇందాక చూసిన డ్రాప్ మోడల్ అయితే ఇది ఫ్లవర్ మోడల్ అనమాట. దీనికి కూడా హ్యాంగింగ్ వచ్చేసి పర్ల్స్ ఇచ్చారు మా. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి, నేను శాంపిల్కి మాత్రమే అన్ని పెట్టున్నాను. మీరు షాప్ విజిట్ చేస్తే మీకు బోల్డ్ మోడల్స్ చూడొచ్చు వచ్చి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఫ్లవర్ మోడలే వచ్చింది, పద్మం మోడలు. ఓవెల్ షేప్లో రూబీ వస్తుంది, choker, neck choker. And hanging వచ్చేసి మీకు పర్ల్స్ ముత్యాలు ఇచ్చారు. అండ్ దాంట్లోనే నేను చిన్న సైజు చూపిస్తున్నాను ఇంకోటి చోకరు. ఈ సైజులు కూడా మా దగ్గర ఉన్నాయి. ఈ సైజులో వచ్చేసి 2-3 ఐటమ్స్ ఉన్నాయి మోడల్స్. నేను మోడల్కి మాత్రం ఒకటి చూపిస్తున్నాను మీకు.
ఎస్, స్టార్ట్ చేయండి.
ఇది సీజెట్స్లో యూనిక్,
ఒక్క నిమిషం, ఫస్ట్ నుంచి.
ఇది సీజెట్స్లో న్యూ మోడల్ మా, యూనిక్ మోడల్. చూడండి ఓవల్ షేప్ ఇచ్చాడు. కలర్స్ చూడండి, అసలు కలర్ వచ్చేసి మీకు baby pink, baby orange, baby orange వస్తుంది మా. బేబీ ఆరెంజ్ వచ్చి ఫ్లవర్ వస్తుంది. లాంగ్ చైన్ ఇది, ఇట్లా లాంగ్ వేసుకోవచ్చు, లాంగ్ వస్తుంది.
సీజెడ్స్లోనే కొత్త మోడల్ మా. సో స్టోన్స్ వచ్చి ఓవల్ షేప్ స్టోన్ ఇచ్చాడు. అది వచ్చేసి బేబీ పింక్ స్టోన్ వచ్చింది. పైన ఫ్లవరు రౌండ్ మోడల్ వచ్చి దాంట్లో సిట్టింగ్ వచ్చేసి సిట్టింగ్ కూర్చోబెట్టారు దాన్ని, బేబీ పింక్ స్టోను. నెక్స్ట్ వచ్చేసి స్టోన్స్ అన్ని రియల్ వస్తాయి మా, మీకు రియల్ వస్తాయి. నేను చూపించినవన్నీ మీకు రేర్ కలర్స్, రేర్ కాంబినేషన్స్ అన్నీ చూపించినట్టు. మీకు స్పెషాలిటీ ఏంటంటే మనకి మీ వెంకట సాయిలోనే ఇవన్నీ దొరుకుతాయి మా. కొత్త మోడల్ మా, ఇది కూడా లాంగ్ చైన్ వస్తుంది, బాక్స్ మోడల్. మీకు సీ గ్రీన్ వస్తుంది మా, సీ గ్రీన్ స్టోన్స్ తోటి యూనిక్ మోడల్ ఇది. దీని స్పెషాలిటీ వచ్చేసి ఫ్లవర్స్ ఇచ్చారు, కింద ఫ్లవర్స్ అన్నీ వచ్చాయి. చాలా రిచ్ లుక్ కనిపిస్తుంది మీకు. ఏ శారీకైనా కానీ పర్ఫెక్ట్ సూట్ అవుతుంది. ఇది సీజెడ్స్లో మన షాప్లో కొత్త మోడల్ మా. సీజెడ్స్లో ఎమరాల్డ్ గ్రీన్ ఇచ్చారు. బాక్స్ టైప్లో ఎమరాల్డ్ గ్రీన్ వస్తుంది అండ్ ఫ్లవర్స్ వస్తాయి. ఫ్లవర్స్ లాకెట్ చూడండి, లాకెట్ అసలు డిఫరెంట్ మోడల్గా ఉంది. హ్యాంగింగ్ విత్ పర్ల్స్ కాంబినేషన్ మా. మధ్యలో వచ్చేసి మీకు ఎమరాల్డే ఇచ్చారు. మళ్ళీ చుట్టూ చుట్టూ వచ్చేసి లీఫ్ స్టైల్లో మీకు సీజెడ్స్ వస్తాయి. సీజెడ్స్లోనే ఇంకొక యూనిక్ మోడల్ మా, బేబీ పింక్ వైట్ స్టోన్స్ తోటి వస్తుంది. ఫ్లవర్ వచ్చింది, కింద పెండెంట్ ఇచ్చాడు. పైన వచ్చేసి పైన రోకి వచ్చేసి ఫ్లవర్ మోడల్ పెండెంట్, కింద వచ్చేసి మామూలు పెండెంట్, ఓవెల్ పెండెంట్ ఇచ్చారు. దీనికి వచ్చేసి హ్యాంగింగ్ వచ్చేసి మోనాలిసా బీడ్స్ వచ్చాయి. డబుల్ స్టెప్ వస్తుంది. మన సీజెడ్స్లోనే కొత్త model emeralds with leaf touch వచ్చింది. మీరు ప్రతి పీస్ మీరు అబ్జర్వ్ చేయండి, ఒకదానికొకటి అసలు సంబంధమే ఉండదు. అన్నీ యూనిక్ స్టైల్స్ ఉంటాయి మీకు, ఒకదానికొకటి సంబంధం ఉండదు. అండ్ ఆల్సో ఇవన్నీ డిజైనర్ పీసులు మా, నేను అన్నీ చూపించేది డిజైనర్ పీసెస్ వస్తాయి మీకు అన్ని నెక్లెస్లు. ఇది వచ్చేసి ఇంకో డిఫరెంట్ మోడల్ చూపిస్తున్నా సీజెడ్స్లో నేను, వైట్ సీజెడ్స్. దీని మోడల్ చూడండి, డిజైనర్ ఎంత బాగా డిజైన్ చేశాడో. షేపింగ్ ఇచ్చారు. కింద వచ్చేసి బేబీ ఆరెంజ్ తోటి డ్రాప్ స్టైల్లో స్టోన్స్ వచ్చాయి మీకు. ప్రతిదీ యూనిక్ మోడలే ఉంటుంది, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండానే మోడల్స్ ఉంటాయి మన షాప్లో. మీరు మన షాప్లో వచ్చేసి అన్ని యూనిక్ స్టైల్స్ దొరుకుతాయి, ఒకదానికి ఒకటానికి అసలు సంబంధం ఉండదు. అన్ని డిజైనర్ పీస్లే చూపిస్తున్నాను మీకు, నేను చూపించింది కొంతే మీకు. ఇది సీజర్స్లోనే ఇంకొక మోడల్ మా. పైన వచ్చేసి లీఫ్ మోడల్ ఇచ్చారు. లీఫ్ మోడల్కి వచ్చి బేబీ పింక్ స్టోన్స్ వచ్చాయి. దాని మధ్యలో వచ్చేసి వన్ రో వచ్చేసి సింగిల్ స్టోన్ వచ్చింది. దాని కింద వచ్చేసి ఫ్లవర్ మోడల్ హ్యాంగింగ్ వచ్చింది, ఫ్లవర్ మోడల్ హ్యాంగింగ్. ఇది నెక్కి వస్తుంది మా. ఇది వచ్చి ఇంకోటి డిఫరెంట్ స్టైల్ మీకు రాయల్ బ్లూలో చూపిస్తున్నాను. రిచ్ లుక్ ఉంటుంది మీకు. ఇది డిజైనర్ పీస్. ఇది కూడా దగ్గర నుంచి చూడండి మీరు, తెలుస్తుంది.